గుండె వైద్యంలో ప్రఖ్యాతిగాంచిన నారాయణ హృదయాలయ వారితో కలిపి భారతీయ అంబేద్కర్ సేన నిర్వహిస్తున్నటువంటి ఇరవైవ ఉచిత గుండె వైద్య శిబిరము ఆదివారం, అంటే రేపుల ఎల్లుండికి మన అమ్మచెరువు మిట్ట మీద ఉన్నటువంటి మున్సిపల్ హై స్కూల్ నందు జరుగుతుంది. ఈ గు- ఉచిత గుండె వైద్య శిబిరము ఉదయం పది గంటలకు ప్రారంభమై సాయంత్రం సుమారు ఐదు గంటల వరకు కొనసాగుతుంది. చాలామంది ఇప్పుడు ప్రస్తుత ఆహారపు అలవాట్లు, పెరిగినటువంటి ఒత్తిడి వల్ల గుండె జబ్బుల బారిన పడే వారి సంఖ్య ఎక్కువైపోయింది. సో గుండె జబ్బులు చాలా ప్రాణాంతకమైనవి, కానీ సరైన సమయంలో వాటిని గుర్తించి వైద్యం చేయించుకుంటే చాలా సునాయాసంగా గుండె ప్రమా ప్రాణాపాయ స్థితి నుంచి మనము తప్పించుకునే అవకాశం ఉంది. కాబట్టి చాలామంది తెలియక, ముందస్తుగా గుండె పరీక్షలు చేయించుకోక గుండె జబ్బుల బారిన పడతా ఉంటారు. అందుకోసమే ముందుగా గుండె జబ్బులను గుర్తించడానికి, ఒకవేళ ఎవరికైనా గుండె సంబంధిత సమస్యలు ఉంటే వాటిని పరిష్కారం చేసుకోవడానికి ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచితంగా వైద్యం కూడా అందించడానికి నారాయణ హృదయాలయతో కలిపి భారతీయ అంబేద్కర్ సేన ఈ ఉచిత గుండె వైద్య శిబిరాలు నిర్వహిస్తూ ఉంది. ఇది ఇరవయో వైద్య శిబిరము. ఈ అమ్మచెరువు మిట్టలో జరిగేటటువంటి, ఆదివారం జరుగుతున్నటువంటి ఈ వైద్య శిబిరానికి మదనపల్లె చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా విచ్చేసి మీకున్నటువంటి సమస్యలని గుండె వైద్య నిపుణులకు చెప్పి, ఒకవేళ ఇక్కడ పరీక్షలు చేయించుకొని గుండె వైద్యంకి సంబంధించి ఏమన్నా ఆపరేషన్లో అట్లా అవసరమైతే ఎన్టీఆర్ వైద్య సేవలో మీకు ఆ సేవలు కూడా అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.